ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో ఏసీబీ అధికారుల దాడులు కలకలం రేపాయి. పట్టణంలోని 23వ వార్డుకు చెందిన మున్సిపాలిటీ వార్డు ఆఫీసర్ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. 23వ వార్డుకు చెందిన ఓ వ్యక్తి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు పెట్టగా ఫీల్డ్ ఆఫీసర్ వినోద్ 3000 రూపాయలు లంచాన్ని డిమాండ్ చేశారు. సదరు దరఖాస్తుదారుడు ఈ విషయాన్ని ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో అధికారుల సూచన మేరకు నేడు పట్టణంలోని ఓ జ్యూస్ పాయింట్ వద్ద వార్డ్ ఆఫీసర్ వినోద్కు 2500 రూపాయలు లంచం ఇస్తుండగా అధికారులు పట్టుకున్నారు. లంచం తీసుకుంటూ పట్టుబడ్డ వినోద్ను వరంగల్ ఏసీబీ కోర్టుకు అప్పగిస్తామని అధికారులు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే తమకు సమాచారం ఇవ్వాలని ఏసీబీ అధికారులు ప్రజలకు సూచనలు చేశారు.
మన కేంద్ర
ఆగు, ఆగు, ఆగు.
విజయ్ మంచిది.
విజయ్ సార్, కొద్దిగా ఒక్క నిమిషం లేపండి.
బాగు దూరం ఉన్నా.